Welcome to Rajaneethi. Mumbai cine నటి kadambari jethwani కేసులో కీలక పరిణామం సంభవించింది. ఈ కేసులో కీలకమైన సాక్షులైన నాగేశ్వరరాజు, భరత్ కుమార్ వీళ్ళిద్దరు కూడా మ్యాజిస్ట్రేట్ ముందు పోలీసులు చెప్పిన కథనాన్ని ఖండిస్తూ వాంగ్మూలం ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు చెప్పిందంతా కూడా తప్పుడు కథనంగా వాళ్ళు మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చారు. జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమి ఏదైతే తాము కొనాలనుకున్నామో దానికి ఐదు లక్షల అడ్వాన్స్ కాదంబరి జత్వానికి ఇచ్చామో ఇవన్నీ కూడా అవాస్తవాలు. మేము జగ్గయ్యపేటలో అసలు భూమి కొనాలనుకోలేదు, అట్లాగే ఆమెకు ఐదు లక్షల అడ్వాన్స్గా కూడా ఇవ్వలేదు. ఈ కేసులో అనవసరంగా మమ్మల్ని ఇరికిచ్చారని చెప్పి వాళ్ళిద్దరూ Vijayawada principal junior civil judge ముందు వాంగ్మూలం ఇచ్చారు. ఇది పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం కాదు, మ్యాజిస్ట్రేట్కి ఇచ్చిన వాంగ్మూలం కాబట్టి దీన్ని కోర్టులో ఇచ్చిన సాక్ష్యంగానే పరిగణిస్తారు. కాబట్టి పోలీసులు ఏదైతే ఇప్పటిదాకా ఆవిడ్ని కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి తీసుకురావడానికి ఒక కట్టు కథని అల్లారో ఆమె మీద కేసు పెట్టడానికి, అదంతా కూడా కట్టు కథ అని వాళ్ళ సాక్ష్యం ద్వారా ప్రధానమైన సాక్షులు ఇద్దరు తేల్చేశారు. ఎందుకంటే ఈ కేసులో వీళ్ళిద్దరే kadambari jethwani దగ్గర భూమి కొనడానికి అడ్వాన్స్ ఇచ్చారు. ఆ భూమి వచ్చేసి కుక్కల విద్యాసాగర్ది. కుక్కల విద్యాసాగర్ భూమిని ఆమె ఫోర్జరీ డాక్యుమెంట్లతో kadambari jethwani వీళ్ళిద్దరికీ అమ్మాలని చూసింది. ఈ విద్యాసాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము వెళ్ళి బొంబాయి వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకొచ్చాము అని చెప్పి వీళ్ళు ఇప్పుడు దాకా చెప్పారు. కానీ అసలు కొనాలనుకున్న వాళ్ళు మాకు అసలు kadambari jethwani ఎవరో తెలియదు, మేము అసలు ఏది కొనాలనుకోలేదు, పైగా ఈ కుక్కల విద్యాసాగర్తో కొంతకాలంగా మేము అసలు టచ్లో కూడా లేము, వాళ్ళ ఫాదర్తో మాకు పరిచయం ఉంది, ఎన్నికలప్పుడు ఎప్పుడో కలిసాము ఇతన్ని రెండు వేల పద్నాలుగులోనే ఎప్పుడో, ఇక ఆ తర్వాత ఎప్పుడు కూడా మేము కలవలేదు అని చెప్పారు వాళ్ళు. ఈ కేసులోకి మమ్మల్ని లాగి అనవసరంగా మా పరువు తీశారు, వీళ్ళ మీద కూచిపూడి పోలీస్ స్టేషన్లో మేము కేసు కూడా పెట్టామని వాళ్ళు మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పారు. సో ఇప్పుడు వీళ్ళు పోలీసులు ఎవరైతే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణ తాత, విశాల్ గున్ని, ఏసీపీ హనుమంతరావు వీళ్ళంతా కూడా బుక్ అయిపోయారు. వీళ్ళు తప్పుడు కేసు పెట్టినట్టు కన్ఫామ్ అయిపోయింది. మూడు రోజుల నాడే ఈ కేసుకు సంబంధించి kadambari jethwani వాంగ్మూలం తీసుకున్నారు. అట్లాగే ఇంకో సాక్షి శ్రీనివాసరావు వాంగ్మూలం కూడా మ్యాజిస్ట్రేట్ ముందు రికార్డు చేశారు. jethwani అయితే ఆవిడ చెప్పింది, బాంబేలో సజ్జన్ జిందాల్ అనే పారిశ్రామికవేత్త తన మీద అత్యాచార యత్నం చేయబోతే ఆయన మీద నేను కేసు పెట్టాను, ఆ కేసు విత్డ్రా చేయించేందుకే ఈ పోలీసులంతా కూడా ఈ కట్టుకథ అంతా అల్లారు, సీఎంఓ కేంద్రంగా ఇదంతా జరిగిందని చెప్పి స్పష్టంగా మ్యాజిస్ట్రేట్కి చెప్పేశారు ఆవిడ. కాబట్టి ఇప్పుడు ఈ సాక్షులు కూడా ఎదురు తిరిగారు. అసలు లేదనమాట, కేసు ఏం లేదు. ఆవిడని అక్కడి నుంచి తీసుకొచ్చి అత్యాచారం కేసును విత్డ్రా చేయించేందుకు సజ్జన్ జిందాల్ కోసం కిరాయి రౌడీలుగా ఆంధ్రప్రదేశ్ సీఎంఓ, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు పనిచేశారని తేలిపోయింది.
సో ఇప్పుడు ఈ పోలీస్ అధికారులు అయితే వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు. ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, విశాల్ గున్నిని, వీళ్ళందరినీ, కాంతిరాణా తాతాని కూడా. ఇప్పుడు వీళ్ళు ఇచ్చే వాంగ్మూలాన్ని బట్టి అది ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వీళ్ళు కనుక నోరు తెరిచారంటే ఈ పోలీస్ అధికారులు అది సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి ఆగిద్దో, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. ఇప్పటికైతే వీళ్ళు బుక్ అయిపోయారు.
Like, share and subscribe to Rajaneethi channel.